Hello everyone, welcome back to my channel TR Learners. Doctor BR Ambedkar Open University MA first year ఆధునిక కవిత్వంలో అన్ని కవి పరిచయాలు, రచయిత పరిచయాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం కదా. సో ఇప్పటి వరకు మనము గుర్రం జాషువా వరకు కంప్లీట్ అయింది. ఇప్పుడు మనము దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి అలాగే నాయని సుబ్బారావు ఈ ఇద్దరి గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి కాలం వచ్చేసి 1897 1980. జన్మస్థలం తూర్పుగోదావరి జిల్లా చంద్రపాలెం గ్రామం. తల్లిదండ్రులు వెంకట కృష్ణ శాస్త్రి, ఈయన పెద్ద తండ్రి సుబ్బరాయ శాస్త్రి. చదువు పిఠాపురంలోను కాకినాడలోను చదువుకున్నాడు. బిఏ పట్టభద్రులు. ఈయన గురువు బ్రహ్మర్షి రఘుపతి వెంకటరత్నం నాయుడు. ఉద్యోగం కాకినాడ పెద్దాపురం మిషన్ హై స్కూల్లోను కాకినాడ కళాశాలలోను ఉపాధ్యాయులుగా, ఆకాశవాణిలో సారస్వత కార్యక్రమాల ప్రయోక్తగా, సినిమాలకు పాటలు రాశారు. ఓకేనా? రచనలు కృష్ణపక్షము, ప్రవాసము, ఊర్వశి, పల్లకి, మహతి, కన్నీరు, బహుకాల దర్శనం, పుష్పలావికలు, ధనుర్దాసు, పల్లకి, శర్మిష్ట, ఎన్నో గేయ నాటికలు, వాక్చిత్రాలు, వ్యాసాలు, ప్రసంగి వ్యాసాలు ఈయన రచించారు. ఈయన శైలి వచ్చేసి రచనలో క్లుప్తత, గుప్తత, కవిత్వంలో శబ్ద సౌందర్యానికి, అర్ధ గాంభీర్యానికి ఈయన ప్రాముఖ్యం ఇచ్చారనమాట. ఇది మనకి దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి యొక్క రచయిత పరిచయం. తర్వాత వచ్చేసి నాయని సుబ్బారావు. తర్వాత నాయని సుబ్బారావు. ఈయన కాలం 1899 1978. జన్మస్థలం ప్రకాశం జిల్లా పొదిలి గ్రామం. తల్లిదండ్రులు ఉదయమ్మ, కృష్ణారావు. విద్యాభ్యాసం ఒంగోలులో, బందరు నోబెల్ కాలేజీలో, ఇంటర్మీడియట్ నోబెల్ కాలేజీలో 1925లో ఈయన బిఏ కంప్లీట్ చేశారు. ఉద్యోగం ప్రొబేషనరీ సబ్ రిజిస్ట్రార్గా, ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎల్డిసిగా, నర్సరావుపేట, శ్రీకాకుళం, తిమ్మ సముద్రంలో అధ్యాపకునిగా, ప్రధానోపాధ్యాయునిగా ఈయన పనిచేశారు. 1955లో ఉద్యోగ విరమణ. 1959 64 మధ్య ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రంలో స్క్రిప్ట్ రైటర్గా పనిచేశారు. ఈయన రచనలు వచ్చేసి సౌభద్రుని ప్రణయయాత్ర, ఫలశ్రుతి, వేదనా వాసుదేవము, భాగ్యనగర కోకిల, జన్మభూమి, విషాదమోహనం, మాతృగీతాలు.
ఓకేనా? తర్వాత నండూరి సుబ్బారావు. నండూరి సుబ్బారావు గురించి మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లో ఈ వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మీకు కావాల్సిన లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేయించుకోవటం కోసం మన ఛానల్లో మెంబర్షిప్ ఆప్షన్తో జాయిన్ అవ్వండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీకు తెలిసిన MA first year చదివే వాళ్ళందరికీ షేర్ చేయండి. Thank you all. Thank you for watching.